రుణమాఫీపై ప్రతిపక్షాలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నాయని మంత్రి konda surekha విమర్శించారు. గత ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుంచి ఎడమ కాలువ ద్వారా నీటిని విడుదల చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్షల కోట్లు అప్పులు చేశారని, వాటికి మిత్తి కట్టేందుకే ప్రభుత్వానికి ఇబ్బందిగా మారిందన్నారు. గతంలో చేసిన పనులకు బిల్లులు ఇవ్వలేరని, వాటన్నిటికీ క్లియర్ చేస్తున్నామని చెప్పారు. కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిన చోట కూడా అభివృద్ధి చేస్తున్నామన్నారు మంత్రి konda surekha.
మరియు సిద్దిపేట డిస్ట్రిక్ట్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఇప్పుడే ఇక్కడ శ్రీ రంగనాయక సాగర్ మరి కాలువను నీటిని విడుదల చేస్తూ రైతులకు ఒక సంతోషకరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నూట అరవై ఆరు చెక్ డ్యాములు కూడా నింపబడతాయి. ఇంకా కొంత పని జరిగితే అనుకున్న లక్ష్యాన్ని సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వము పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసి ఏదైతే టార్గెటెడ్ మన సప్లై వాటర్ ఉందో అంతవరకు కూడా తీసుకెళ్ళి.